హాయ్ అండి, ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా తిన్నారా? అదే అండి katte pongal అండ్ పులుసు కాంబినేషన్. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు వేసి లో ఫ్లేమ్ లో మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక ఇందులో ఒక కప్పు బియ్యం వేసి శుభ్రంగా వాష్ చేసి ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ చొప్పున 2 కప్పులకి 6 కప్పులు వాటర్ను పోసి ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. ఆవిరిపోయాక మూత తీసి ఒకసారి కలిపి అరకప్పు వాటర్ను పోసి లో ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటూ ఇందులోకి తాలింపుని పెట్టుకుందాం. మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకి 3 స్పూన్లు నెయ్యి, ఒక ఎండుమిరపకాయ, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు జీడిపప్పు పలుకులు, సన్నగా తరిగిన 1 ఇంచు అల్లం ముక్క, ఒక స్పూన్ మిరియాలు వేసి మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి ఒకసారి తిప్పి ఉడుకుతున్న ఈ పొంగల్లో వేసి అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇందులోకి పులుసు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేశాక 3 పచ్చిమిర్చి మిక్సీలో వేసి కచ్చా పచ్చగా వేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసి 2 నిమిషాలు ఫ్రై చేశాక కొంచెం ఇంగువ వేసి ఒకసారి కలిపి ముందుగా చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టి పల్పు తీసి జ్యూస్ని పోసుకోవాలి. చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలిపి వాటర్ను పోసి బాగా మరగనివ్వాలి. ఈ లోపు మిక్సీ జార్ తీసుకొని పావు కప్పు పుట్నాలు వేసి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసి కొంచెం వాటర్ను పోసి కలిపి ఇలా మరుగుతున్నప్పుడు చిన్న అల్లం ముక్క, కలిపి పెట్టుకున్న పుట్నాల పొడి వేసి దగ్గర పడేంత వరకు కుక్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. ఈ కాంబినేషన్ లో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.